వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో అనుమతులు ఉన్న తుపాకులను స్థానిక పోలీస్ స్టేషన్లో అప్పగించాల్సిందిగా వరంగల్ పోలీస్ కమిషనర్ ఆదేశించారు. పార్లమెంట్ ఎన్నికల తేదీలను ఎన్నికల కమిషన్ ప్రకటించడంతో ఎన్నికల వేళ శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగకుండా పోలీసులు తీసుకునే ముందస్తు చర్యల్లో భాగంగా ఆయుధాల చట్టాన్ని అనుసరించి వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ప్రభుత్వ అనుమతులు ఉన్న తుపాకులను కలిగి ఉన్న వ్యక్తులు, ప్రైవేటు సంస్థలు తమ వద్ద ఉన్న తుపాకులను స్థానిక పోలీస్ స్టేషన్ అప్పగించాల్సి ఉంటుందని, ఈ ఉత్తర్వులు ఉల్లంఘిస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో మొత్తం రెండు వందల ఒకటి అనుమతి ఉన్న తుపాకులు ఉన్నాయని, ఇందులో హన్మకొండ జిల్లాలో నూట ముప్పై ఒకటి, వరంగల్ జిల్లాలో యాభై రెండు, జనగామ జిల్లాలో పద్దెనిమిది అనుమతులు ఉన్న తుపాకులు ఉన్నాయని, పోలీస్ స్టేషన్లో అందజేసిన ఆయుధాలను ఎన్నికల ప్రక్రియ ముగిసిన అనంతరం తిరిగి అందజేయబడుతుంది. అలాగే జాతీయ బ్యాంకులు, ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే భద్రతా సిబ్బంది, గార్డు డ్యూటీలో ఉన్న వారికి మినహాయింపు ఉంటుందని వరంగల్ పోలీస్ కమిషనర్ వెల్లడించారు.